Hello hi, welcome back to my channel. ఈరోజు మనం చేసుకునే కర్రీ ఎండు చేపల టమాటో కర్రీ. ఒక బాండీ పెట్టుకొని అందులో ఎండు చేపలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అందులో ఏమన్నా పురుగులున్నా చెత్త ఉన్నా వెళ్ళిపోద్ది. అటు ఇటు రెడ్గా వేయించుకోవాలి. వేయించుకునే ముందే వాటికి ఉన్న తల భాగం అనేది తీసేయాలి. తల భాగం తీసేసి వాటి చేపలన్నిటిని నీట్గా కడాయిలో వేయించుకోవాలి. వేయించుకున్నాక మంచిగా తీసి కొద్దిగా చల్లారిన తర్వాత మనం నీటిలో రెండు సార్లుగా గిన్నెలో నీళ్ళు పోసుకొని 2 సార్లు కడుక్కోవాలి బాగా పిసికినట్టు. అందులో చెత్త ఉన్న ఇంతసేపు మనం వేయించినా సరే ఏమైనా బ్లాక్ ఉన్నా కానీ వెళ్ళిపోద్ది. మనం అందులోపు టమాటా ఉల్లిగడ్డ కట్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని నూనె వేసుకొని టమాటా ఉల్లిగడ్డని మంచిగా వేయించుకోవాలి. టమాటా ఉల్లిగడ్డ వేగినాక కొద్దిగా పసుపు వేసుకొని అందులో కరివేపాకు వేసుకొని పసుపు ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా మగ్గనివ్వాలి. ఒక 5 మినిట్స్ మగ్గినాక మనం కడుక్కున్న ఎండు చేపలను అందులో వేసుకోవాలి. వీటిని ఒక 5 మినిట్స్ అనేది అటు ఇటు మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత లైట్గా వాటర్ వేసుకొని మగ్గనిచ్చినాక ధనియాల పొడి వేసుకొని ఎంతో టేస్ట్ అయిన ఎండు చేపల కూర. Please subscribe my channel.